Bobby Vlogs, my style shocks. Come on, just the vibes and die rocks. Bobby Vlogs, energy stocks.
Hello busy people, welcome back to my YouTube channel Bobby vlogs two. So ఇవాళ వీడియో ఏంటంటే ఫైనల్గా నిమర్జనం అనమాట. So it is the last part of the Vinayaka Chavithi videos. So last part అంటే ఏముంది, ఇంకా నిమజ్జనమే. సో అందరైతే ప్రసాదాలు అంటే దేవుడికి అంటే పంచుతాం కదా బండి మీద, అవి చేస్తే అవి ఫాస్ట్గా టిఫిన్ కింద అయితే తినేస్తున్నారు. టప్పిట్లో వాళ్ళు అయితే వచ్చేసారనమాట. మొత్తం రెడీగా ఉండింది. సో బయటికి వినాయకుడిని బయటికి తీసుకొచ్చిన తర్వాత ఒక తెలియనిది ఒక అనుకోని ఎవరు గెస్ చేయలేదు. గెస్ చేయలేదంటే మా అన్న చెప్పలేదన్నమాట మాకు. బొమ్మనేమో బయటికి తీసుకొచ్చేసారు. అసలు అక్కడ ఏం జరిగిందో మీకు అక్కడికి ఆ వీడియోకి వెళ్ళంగానే చెప్తాను. ఇక్కడ వచ్చేసి అయితే లడ్డు పాట అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. సో మా అన్న ఇక్కడ అందరిని నాట పట్టిస్తున్నాడు. సో లడ్డు పాట అంటే సరదా సరదాగా అసలు అలా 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 పెంచుతా వెళ్ళారనమాట. మీరు ఈలోపు గెస్ చేయండి ఎంత అయింది పాట అని చెప్పేసి. మీకు ఎవరు గెస్ చేశారు అంటే ఎవరు లడ్డు పాట పాడారు కూడా ఈ వీడియోలోనే చెప్తాను. మా అమ్మ ఇక్కడ ఫాస్ట్గా చెప్పండి అని చెప్పి అంటుంది. ఎందుకంటే టప్పిట్లో వాళ్ళు వేరే చోట ఎక్కడ ఒప్పుకున్నారంట. మాది పొద్దున్నే కల్లా అయిపోతుంది కదా, అక్కడ అంటే వాళ్ళు వేరే చోటకి వెళ్ళాలంట, మేమేమో ఇక్కడ మాది అయిపోతుంది కదా అందుకని చెప్పి మాది ఫాస్ట్గా కానివ్వాలి మేము వాళ్ళు వెళ్ళిపోకుండా. నాకు నేను అసలు నిమజ్జనాన్ని అస్సలు అంటే అస్సలు అస్సలు ఎంజాయ్ చేయలేదు. అసలు ఎప్పుడు ఎందుకు ఎంజాయ్ చేయలేదు ఏంటి అదంతా కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తా చెప్తానమాట. అంటే వీడియోలో చూడండి, నేను చెప్తాను ఎందుకు ఎంజాయ్ చేయలేదని.
రెండు వేల వంద మూడోసారి.
సో చూసారు కదా, లడ్డు పాట పాడింది అయితే మా పెద్దన్న వాళ్ళు హనీ వాళ్ళు అనమాట. మీకు హన్విక తెలుసు కదా. సో వాళ్ళైతే పాడారనమాట. రెండు వేల ఒక్క వంద టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి అయితే వాళ్ళు పాడారు లడ్డు. సో నెక్స్ట్ వచ్చేసి అయితే ఫ్రూట్స్ పాట అనమాట. అంటే దేవుడి దగ్గర పెట్టిన ఫ్రూట్స్ని కూడా పాట పాడాము. అదే ఎంత అంటే చూసేయండి.
ఐదు వందలు మూడోసారి అయిపోయింది.
సో చూసారు కదా, హనీ ఈ పిల్ల తెలుసు కదా మీకు, ఈ అమ్మాయి అలాగే అశ్వథ్ వీళ్ళైతే పాడారనమాట. అశ్వథ్ వాళ్ళైతే ఫ్రూట్స్ అయితే పాడారు. మా పెద్ద అదే రెండో అన్న వాళ్ళు, పెద్ద అన్న వాళ్ళేమో లడ్డు పాడారనమాట. ఇంకా వాళ్ళ తమ్ముడు విక్కీ కూడా పట్ అంటించారనమాట. ఇంకా అలాగే ఎత్తుకొని ఇంకా బయట వరకు తీసుకొచ్చారు అలాగా లడ్డూని. ఇంకా లడ్డు అలాగే ఫ్రూట్స్ని అయితే తీసుకొచ్చారు బయట వరకు. ఇంకా దీని తర్వాత ఇంకా బొమ్మని లేపేసి ఇంక నిమజ్జనంకి తీసుకొచ్చాము. నిమజ్జనం అదే బయటికి తీసుకొచ్చిన తర్వాత ఏమైందంటే అన్నాను కదా, అదే ఏం జరిగిందో. సో కలశం అయితే నేనైతే ఎత్తుకున్నాను. సో దాని గురించి మీకు వినిపిస్తాను, వినండి. సో మీకు ఇది టీ షర్ట్ తెలుసు కదా, లాస్ట్ ఇయర్ది అనమాట.
పట్టదు అనుకున్నాను కానీ పట్టింది, ఎలాగోలా వేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కొనాలి, ఇప్పటికే టైట్ అయిపోయిందనమాట. ఇంకా ఇప్పుడైతే బొమ్మనైతే లేపేసి అలాగ ఫ్రంట్ నుంచి అలా ఆటో దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా ఇప్పుడు మీరు ఇదంతా కూడా చూసేయండి. ఈ చిన్న బొమ్మ తెలుసు కదా, మా ఇంట్లో వాళ్ళు వచ్చేసి అయితే మా అక్కయ్యకి ఇచ్చారు. ఇంకా పెద్ద బొమ్మని అందరు కలిసి లేపేసి ఇంక ఫైనల్గా తీసుకెళ్లారు నిమజ్జనానికి. ఇన్ని రోజుల నుంచి అంటే త్రీ డేస్ నుంచి మన దగ్గర ఉన్న వినాయకుడు సడన్గా వెళ్ళిపోతే ఒక రకంగా ఉంటుంది, అంటే అది వేరే ఫీలింగ్, కానీ తప్పదు, నిమజ్జనం చేయాలి కాబట్టి. సో ఫైనల్గా తీసుకెళ్తున్నారు. సో ఇంకా తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఏమైందంటే బొమ్మను బయటికి తీసుకొచ్చేపాటికి ఆటోని అయితే కడగటానికి అయితే తీసుకెళ్లారనమాట. ఇంకా అప్పుడు దాకా ఉండి మా అన్న అయితే మాకు చెప్పలేదు, అందుకే తెలియకుండా చేశారు. సో నెక్స్ట్ ఏంటంటే నేను ఎందుకు ఎంజాయ్ చేయలేదంటే, ఇంకా ఫైనల్గా బొమ్మనైతే ఆటో ఎక్కించేసి కలిసం కూడా ఆటోలో పెట్టేసి అయితే ఇంకా టపాకాయలు పేల్చుకొని ఆ టపెట్లు పెట్టి ఇంకా వరుసనే అంటే వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఇంకా ఇదంతా కూడా ఇంకా కంటిన్యూషన్ ఇక్కడ నుంచి గుడి వరకు మీకు నేనైతే అక్కడ వరకు అయితే బాగానే ఉన్నాను. అక్కడ నుంచి నేనైతే కొంచెం ఎంజాయ్ చేయలేదన్నమాట. ఇంక నేను వీడియోస్లో నా వీడియోస్ పెట్టకూడదు అనుకున్నా కానీ పెట్టాలి, తప్పదు. ఇక్కడ మీకు అంతా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతున్నాను చూడండి. ఎందుకంటే నేను ఎందుకు నా వీడియోస్ పెట్టాలి ఆపకుండా అంటే, అది ఒక అంటే వినాయక చవితి ఇలా జరిగింది అని నెక్స్ట్ ఇయర్ దాకా చూసుకోవడానికి, ఎప్పుడైనా చూసుకోవడానికి అయితే ఉంటుంది. సో అది ఎప్పుడైనా కానివ్వండి, మనం గ్యాలరీలో డిలీట్ చేసుకున్న యూట్యూబ్లో మాత్రం డిలీట్ అవ్వదు కదా. సో అందుకే నేను మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క వీడియోని, ఈ వీడియో కూడా చాలా పెద్దది తీశారు, కానీ నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి కూడా ఎందుకు తీ పెట్టుకుంటున్నానంటే మీరు చూస్తారని, అలాగే మేము చూసుకోవడానికి ఉంటుందని చెప్పేసి. ఇక్కడ టపాకాయలు అయితే ఫస్ట్ షార్ట్స్ అయితే పెట్టారనమాట. ఇంకా నీళ్లు పోసేసేసి ఇంకా బయలుదేరిచ్చారు. ఇంక బొమ్మనైతే ఇంకా గణపతి బప్ప మోరియా అని అరుచుకుంటా ఇంక ఫైనల్గా తీసుకెళ్తున్నాము. మీకు వినాయక చవితి డే వన్ నుంచి డే అదే నిమజ్జనం డే వరకు మినీ వ్లాగ్స్ కింద కావాలంటే కామెంట్ చేయండి, నేను అలా కూడా ఎడిట్ చేసి పెడతాను, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం జరిగిందని. ఇంకా ఫైనల్గా ఇంకా ఫుల్ వీడియోస్ వస్తూ ఉంటాయి. ఈ నిమజ్జనం వ్లాగ్ ఎందుకు లేట్ అయిందంటే నాకు కొంచెం వాయిస్ ఓవర్ అవ్వడానికి కుదరలేదు, అలాగే నాకు అంటే పెద్ద వీడియో ఇది కొంచెం అన్ని వీడియోస్ మీద, అందుకని నేను కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం కుదరట్లేదు. అందుకని కొంచెం కొంచెం ఒక్కొక్క డే ఇస్తానన్నమాట, ఇస్తున్నాను. ఇంకా ఫైనల్గా కొంచెం కొంచెం ముందుకు వస్తూ ఉంటే దారిలో ఒక్కొక్కళ్ళు కొబ్బరికాయ ఇస్తూ ఉన్నారు. ఇంకా దారిలో కొంచెం కొంచెం ఇలా గులాబం జల్లాము మా తాత మీద. ఇంకా అలా అందరం ఎంజాయ్ చేసాము. ఇంకా ఫైనల్గా గుడి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. గుడి దగ్గరికి వచ్చాను, గుడి చుట్టూతా కూడా తిరిగాను. సో గుడి చుట్టూ తిరిగిన నేను గుడి చు లోపలికి వెళ్ళి కొబ్బరికాయ కూడా కొట్టాను అనమాట. కొబ్బరికాయ కొట్టేసి అదే కొబ్బరి చిప్ప దేవుడి దగ్గర పెట్టాను. తర్వాత ఇంకేమైందో తెలియదు అనమాట నాకు. ఏమైందో తెలియదు అంటే జస్ట్ పూనకం లాగా అయితే వచ్చిందనమాట. అది నాకు ఎక్కడి వరకు కంటిన్యూషన్ అయిందంటే కాలువ వరకు, అంటే నిమజ్జనం చేసే కాలువ ఉంటుంది కదా, అక్కడ వరకు కూడా కంటిన్యూషన్ అయింది. ఇంకా అలాగా మీకు వీడియోస్ వేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇంకా చూసారు కదా ఇక్కడ ఇంకా ఆపకుండా డ్యాన్స్ వేస్తూ ఉన్నానంట. నాకు నెక్స్ట్ డే కూడా చాలా బాడీ పెయిన్స్ అవి అయితే వచ్చాయి. అంటే ఫస్ట్ టైం కదా ఇలా రావటం. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి అయితే ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరిపోయాము. ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరిన తర్వాత దారిలో పిల్లలు వీళ్ళందరూ కూడా డ్యాన్స్ వేశారు. ఇంకా డ్యాన్స్ వేసిన తర్వాత ఇంకా డ్యాన్స్ వేసిన తర్వాత అయితే ఇంకా అలాగా కంటిన్యూషన్ చేసేసి కాలువ దగ్గర ఇంకా దాన్ని నిమజ్జనానికి అయితే కాలువ దగ్గరికి తీసుకెళ్ళాము. అక్కడ కూడా డ్యాన్స్ వేశారు పిల్లలు. ఇంకా నేనైతే కలశం తీసుకొని ఇంకా నిమజ్జనం అయితే చేశాము. ఇంకా ఏంటంటే లడ్డూ పాట ఎవరు పాడారు అని చెప్పేసి చెప్పాను కదా, లడ్డూ వాళ్ళు పాడారు. లడ్డూని కూడా వెంటనే పనిచేశారనమాట. మీరు ఇక్కడ గమనించినట్లయితే అంటే చూస్తూ ఉండండి, నేను ఇక్కడ వీడియోస్లోనే ఉండిద్ది నా డ్యాన్స్ వేసింది అదంతా కూడా నేను చూసుకున్నాను, నేను కూడా అందుకనే పెడుతున్నాను. నాకు అంతా తెలియదు అసలు ఏమైంది ఏంటి అదంతా కూడా. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ పూనకంలాగా వచ్చింది జస్ట్. ఇంకా అది కంటిన్యూషన్ అయింది అంతే. అక్కడ నేనైతే ఒక్క డిసప్పాయింట్ అంతే, అంటే నాకు తెలియదు కదా అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పి ఎంజాయ్ చేయలేకపోయాను అంతే, అక్కడ డిసప్పాయింట్ ఉంది. ఇంకా ఏంటంటే ఇంక ఇది వచ్చేసి అయితే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, ఇది ఇంటి దగ్గర అంటే గోడాం అని చెప్పేసి అంటారు అక్కడికి. ఇంకా అదే లాస్ట్, ఇంకా అక్కడ ఊరు స్టార్టింగ్. ఇంకా అక్కడ మేము బయటికి రావాలంటే ఊరు స్టార్టింగ్లో అంటే ఊరికి వచ్చే ఎంట్రన్స్లో కాలువ ఉంటుంది. ఇంక మనం ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఇంక ఇవే లాస్ట్, ఇంకా హౌసెస్ ఏమీ ఉండవు అనమాట ఇంక దారిలో. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ కొంతసేపు ఎక్కువసేపే ఆపారు. ఇంకా అక్కడ పిల్లలు కూడా డ్యాన్స్ చేశారు చూసారు కదా, మున్ని చిన్ని, అలాగే మున్ని చిన్ని వాళ్ళ అన్నయ్య అనమాట ఈ బుడ్డోడు, వాళ్ళ పెదనాన్న అదే బాబాయ్ వాళ్ళ పిల్లోడు, ఇంకా ఈడు అభి. ఇంకా అలాగా అందరూ డ్యాన్స్ వేశారండి. ఇంకా అందరు చక్కగా ఎంజాయ్ చేశాము. ఇంకా బాగా తప్పిట్లలు కూడా బాగానే చేశారు. ఇంకా నిమజ్జనం టైం అయితే వచ్చేసింది. ఇంకా నిమజ్జనం టైం వరకు అయితే మొత్తం మీకు టైం ల్యాప్స్ అంటే స్పీడ్గా పెట్టేసేసి మీకు మ్యూజిక్ అయితే పెడతాను. ఎందుకంటే నేను అంత వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా అక్కడ పెద్ద టాపిక్ ఏం లేదు, ఒకవేళ చెప్పాలన్నా నాకేం తెలియదు. ఇంకా ఇక్కడ వచ్చేది మా అన్నయ్య డ్యాన్స్ అయితే వేస్తున్నాడు. మా అన్న డ్యాన్స్ అదే మా అన్న నెక్స్ట్ మొన్న మా బావ వీళ్ళు ముగ్గురు అయితే డ్యాన్స్ వేశారనమాట. ఇంకా ఎవ్వరు ఇంక వీళ్ళు తప్పించి ఇంకెవరు డ్యాన్స్ వేయలేదు. ఇంకా నెక్స్ట్ ఇంకా కంటిన్యూషన్గా ఇంకా కాలువ దగ్గరికి అయితే ఫైనల్గా వచ్చేసాము. కాలువ దగ్గరికి వచ్చిన తర్వాత ఇదేంటంటే దండలు అవన్నీ తీస్తారు కదా, అవన్నీ కూడా తీసేసేసి ఇంకా దండలు అయితే దాచిపెట్టాము. ఇంకా నేనైతే కలశం తీసుకున్నాను, మా అక్క అయితే ఆ బొమ్మని అయితే చిన్న బొమ్మని అయితే తీసుకుంది. ఇంకా ఫైనల్గా బొమ్మనైతే కాలువ దగ్గరికి అయితే తీసుకొచ్చేసేసి నిమజ్జనం అయితే అందరూ పట్టుకొని నిమజ్జనం అయితే చేశారనమాట. ఇంకా నిమజ్జనం చేసేసి ఇంకా ప్రసాదాలు అయితే అంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చారు కదా కొన్ని ప్రసాదాలు, అవైతే తినాలి. అవి తినేసేసిన తర్వాత ఇంకా కొంతసేపు మునిగి ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఈ ఇయర్కి అయితే ఇంతేనండి మా వినాయక చవితి. అసలు త్రీ ఇయర్స్ అదే ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం మేము. మీకు చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మా వినాయకుడి జర్నీ అని చెప్పేసి. అసలు ఏంటంటే ప్రతి ఫోర్ ఇయర్స్ కంటే మేము ఈ ఈసారి ఏంటంటే ఇంట్లో పెట్టాము. అన్ఎక్స్పెక్టెడ్, అసలు ఎవరు ఊహించని విధంగా ఇంట్లో అయితే పెట్టామన్నమాట అప్పటికప్పుడు అనుకొని. ఇంకా ఏంటంటే ఇంకొక హ్యాపీనెస్ ఏంటంటే పండుగ రోజు మార్నింగ్ ఎలుక వచ్చి ఇల్లంతా తిరిగి వెళ్ళింది, అది ఇంకొక హ్యాపీనెస్. ఇంక చెప్పాలంటే ఇంకా ఈ ఇయర్ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా జరిగిందనమాట. లాస్ట్ ఇయర్ కొంచెం అందరూ గ్యాదర్ అయ్యారు, బాగా జరిగిందంటే ఈసారి ఇంకా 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 బాగా జరిగింది. అసలు అందరూ అనుకో అంటే ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే చాలామంది వచ్చారనమాట. ఇంకా ఫైనల్గా వినాయకుడి నిమజ్జనం అయితే అయిపోయింది. ఈ ఇయర్కి అయితే వినాయక చవితి అయిపోయింది. సో మీ అందరి బొమ్మలు ఎప్పుడో నిమజ్జనం అయిపోయి ఉంటాయి, కానీ మాదైతే ఇప్పుడు ఎప్పుడో అయింది, మాది కూడా వీడియో పెడతాం లేట్ అయింది అంతే. ఇంక ఫైనల్గా వినాయకి అదే వినాయక చవితి వీడియో ఇది, నిమజ్జనం వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి వినాయక చవితికి మన ఛానల్ ఇంకా బాగా క్లిక్ అవ్వాలని కోరుకుంటున్నాను. బాయ్ గాయ్స్, ఇష్క్యూ ఆల్.
I guess you're really good at saying what you mean.